Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి గుంటూరు మంగళగిరి హైవే కాజా టోల్ గేట్కి నియర్గా డైరెక్ట్ అప్రోచ్ డొంకండి. హైవేకి కాజా ఊరికి దగ్గరగా మనకి గుంటూరు మంగళగిరి హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్లో ఉడా ఫ్లాట్స్ మనకి సేలుకు రావడం జరిగింది. 200 గజాలు, 250 గజాలు, 500 గజాలు మనకి ఎంట్రన్స్లో మధునగర్ శాంతి ఫేజ్ 2, ఫేజ్ 3 ఈ వెంచర్ అండి. ఎంట్రన్స్, మన వెంచర్ ఎంట్రన్స్లో ఉన్నాము. ఇది మెయిన్ రోడ్డు, 40 ఫీట్ రోడ్డు. ఈ 40 ఫీట్ రోడ్డుకి, అదేవిధంగా ఈ 40 ఫీట్ రోడ్డుకి దగ్గరగా మనకి ఉడా ఫ్లాట్స్ కలవు. కాజా ఊరికి దగ్గరగా ఉండవల్లి కన్స్ట్రక్షన్స్కి, అదేవిధంగా వెస్ట్ బైపాస్కి నియర్గా మనకి నాగార్జున యూనివర్సిటీకి చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అయిన ఏరియాలో హైవేకి దగ్గరగా మనకి ఉడా ఫ్లాట్స్ అతి తక్కువ రేట్లు కలవు. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే స్క్రీన్ మీద మా నెంబర్కి కాల్ చేయండి, సైట్ విజిట్ చేయండి. మరింత సమాచారం కోసం మమ్మల్ని సంప్రదించండి. Thank you very much.